ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ తొంభై ఒకటవ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి సూత మహామునిని ప్రశ్నించడం, అంత సూత మహాముని సహస్రానీకుడనేటువంటి రాజు యొక్క కథను వివరిస్తూ ఆ రాజ్యమునకు భృగు మహర్షి రావడం, భక్తిపరాయణుడైనటువంటి ఆ రాజు శ్రీహరి యొక్క కథలను, శ్రీ నృసింహస్వామి వారి యొక్క పూజా విధానము, భక్తి, ఆ నృసింహస్వామి వారి యొక్క పూజా మహత్యమును వివరంగా అడగడం, ఆ పిమ్మట భారద్వాజ మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించడం ఇత్యాది అంశములను మనం ప్రతినిత్యము కూడా తెలుసుకుంటున్నాం. ఆ అందులో భాగంగా ఈ రోజున మనం క్రితం రోజున వాయుపుత్రుడైనటువంటి ఆ హనుమంతుడు శ్రీరాముడే కాక సుగ్రీవుడి యొక్క ఆజ్ఞ చేత రా లంకా రాజ్యమునకు ప్రయాణమయ్యి శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం చేత సముద్రాన్ని దాటడం, లంకాపురికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు అని తెలుసుకున్నాం. ఆ విధంగా హనుమంతుడు ఆ సీతాదేవిని చూసి రామునికి ఏ విధంగా సందేశం చెప్పాడు, ఆ శుభవర్తమానం యొక్క అంశములను ఈ రోజున మార్కండేయ మహర్షి ఏ విధంగా చెప్పారు అనేటువంటి అంశములను ఈ రోజున తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. అంతా హనుమంతుడు సీతాదేవి యొక్క ఆచూకీ తెలుసుకున్నటకు అక్కడ ఉండేటువంటి ఆ చారణులు సంచరించి ఆకాశం మీదుగా వెళ్ళగోరాడు. తూర్పు దిక్కికి తిరిగి చేతులు జోడించి దేవగణంతో ఉన్న బ్రహ్మదేవుడికి రామ లక్ష్మణులకి కూడా మనస్సులో నమస్కరించి వానర బంధువులను కౌగలించుకుని శిరస్సు వంచి నమస్కరించి ప్రదక్షిణం చేశాడు. అప్పుడు వానరులు ఆశీర్వదించారు. ఓ హనుమా, సీత జాడని తెలుసుకుని క్షేమంగా తిరిగి వచ్చేటకు పవిత్రమైన వాయుమార్గాన ఎటువంటి ఆటంకము లేకుండా వెళ్ళిరా అని శుభమంగళప్రదమైనటువంటి వాక్యాలను పలికారు. అప్పుడు ఆంజనేయుడు తన సహజ శక్తిని పొందాడు. వాయుదేవునితో సమానమైన వాడు తనను పరిపూర్ణ బలశాలిగా తలచి మహేంద్ర పర్వతాన్ని కాళ్ళతో నొక్కిపెట్టి శిఖరం మీద నుండి ఆకాశానికి ఎగిరాడు.
అంత వాయు మార్గంలో అలా వెళుతున్నటువంటి హనుమంతుడికి సముద్రం నుంచి ప్రేరేపించబడి మైనాక పర్వతం సముద్రం లోపల నుండి పైకి విశ్రాంతినిచ్చుటకు వచ్చింది. ఆ పర్వతాన్ని చూసినటువంటి ఆ హనుమ ఆదరంగా పలికి అంతా వేగంగా వెళ్ళిపోయాడు. మార్గంలో సింహిక అనే రాక్షసి నోరు తెరుచుకుని ఉండగా ఆ సింహిక నోట్లోకి ప్రవేశించి వెంటనే బయటకు వచ్చాడు. అలా ప్రతాపవంతుడైన మహాబలవంతుడైన హనుమంతుడు సముద్రాన్ని శీఘ్రంగా దాటి త్రికూట పర్వత శిఖరం మీద ఒక వృక్షం మీద నిలిచాడు. ఆ పర్వతం మీద పగలంతా గడిపి చీకటి పడ్డాక మెల్లగా లంకలో ప్రవేశించటకు లంకా నగరాన్ని కాపలా కాసేటువంటి దేవతలను దేవతను ఆ లంకా నగరమునకు ఎవరైతే కాపలా కాస్తున్నారో కాపలాగా ఉండేటువంటి దేవతను జయించి ఆ లంకాపురిలోకి ప్రవేశించాడు. లోపల అనేక రత్నాలతో గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి విషయాలతో ఉన్నది ఆ లంకా నగరం. రాక్షసులు నిద్రించే సమయంలో నీతిమంతుడైనటువంటి ఆంజనేయుడు రావణాసురుని యొక్క భవనంలోకి ప్రవేశించాడు. అంత రావణుడు రత్నాలతోనూ మణులతోనూ అలంకరించబడిన ఆ శయ్యం పైన అనగా మంచము పైన పది ముఖాలతో కోరలు కలిగి వేలాది స్త్రీల మధ్య విశ్రాంతి తీసుకుంటూ నిద్రిస్తున్నాడు. అక్కడ సీతాదేవి యొక్క జాడ హనుమంతుడికి కనపడలేదు. అంత హనుమ సంపాతి యొక్క మాటలను తలుచుకుని దుఃఖపడుతూ అశోకవనానికి వెళ్ళాడు. అలా అశోకవనం అనేక పుష్పాలతో సువాసనలు వెదజల్లేటువంటి చందన వృక్షాలతో శోభిస్తూ ఉన్నది. అతడు అక్కడ ఉన్నటువంటి సింసుపా వృక్షాన్ని ఎక్కి అంత రాక్షస స్త్రీలపై కాపలా కాయపడుచున్న జనకుడి యొక్క పుత్రిక శ్రీరామచంద్రమూర్తి యొక్క భార్య అయిన సీతాదేవిని చూశాడు. ఇంతలో అక్కడికి రావణుడు వచ్చాడు. ప్రియులారా, కాముకుడనైన నన్ను సుఖపెట్టు, నీవు అందంగా అలంకరించుకో, రాముని మీద మనస్సు మార్చుకో అని సీతాదేవితో ఆ రావణాసురుడు పలికాడు. అప్పుడు సీతాదేవి మధ్యలో గడ్డిపోత తెచ్చిపెట్టి వణుకుపోతూ మెల్లగా, ఓరి దుష్టుడా, దుర్మార్గుడా, పరస్త్రీ వ్యామోహితుడా, ఓ రావణ, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, త్వరలో నీవు రామ బాణాలు యుద్ధంలోని రక్తాన్ని త్రాగుగాక అని తిరస్కరించింది. దాంతో రావణుడు మిక్కిలి కోపించిన వాడై ఈమెని రెండు నెలల్లో నాకు స్వాధీనమయ్యేటట్లు చేయమని రాక్షస స్త్రీలందరికీ కూడా ఆజ్ఞాపించాడు. అప్పటికీ ఇష్టపడకపోతే ముక్కలు ముక్కలుగా కోయండి ఆజ్ఞాపించాడు. అంత రాక్షస స్త్రీలు తమ రాజైన రావణుని యొక్క మాటలకు భయపడి సీతాదేవితో ఈ విధంగా పలికారు. ఓ సీత, ధనవంతుడైన రావణుని సుఖపెట్టి నీకు కూడా సుఖపడు అని పలుకగా వారితో సీతాదేవి ఈ విధంగా అంటోంది. రాముడు గొప్ప పరాక్రమవంతుడు. అతడు యుద్ధంలో సపరివారంగా రావణుని చంపి నన్ను తనతో తీసుకువెళ్తాడు. రాముడికి తప్ప ఇతరులకి నేను భార్యను కాను, కానేరను. అతడు తప్పకుండా నా కోసం ఇక్కడికి వస్తాడని చెప్పింది. అప్పుడు రాక్షస స్త్రీలు ఆమెను చంపండి, తినండి అంటూ ఆమెను భయపెట్టారు. ఇంతలో త్రిజట అనే రాక్షసి తాను స్వప్నంలో చూసిన దాన్ని వారందరికీ తాను గాంచినటువంటి స్వప్న వృత్తాంతమును యావత్తు కూడా చెప్పింది. ఓ రాక్షసాంగణలారా, రాక్షసుల యొక్క అందరితో సహా రావణుని చంపేటువంటి రాముడు తన సోదరుడైన లక్ష్మణుడితో పాటు శీఘ్రంగా రానున్నాడు. రాక్షసరాజనే రావణాసురుణ్ణి చంపి సీతను తనతో తీసుకుని వెళ్ళుటకు లంకకు త్వరలోనే రానున్నాడు. ఈ విధంగా సీతారాముల యొక్క కలయికని స్వప్నంలో నేను చూశాను. అందుకని ఆమెను వదిలిపెట్టండి, లేదంటే రాముడు మనల్ని కూడా శిక్షిస్తాడని పలికింది. అంత త్రిజట మాటలు విన్నటువంటి ఆ కాపలా స్త్రీలు సీత వద్ద నుండి వెళ్ళిపోయారు. అప్పుడు ఆంజనేయుడు శ్రీరాముని యొక్క గుణగణాలను వర్ణిస్తూ ఆమెకు తనపై నమ్మకం కలిగించి తన ప్రభువైన శ్రీరామచంద్రుడిచ్చిన అంగుళీయాన్ని అనగా ఉంగరాన్ని ఇచ్చి రామ లక్ష్మణులను ఆమెకు వర్ణించి చెప్పాడు. కపిరాజు సుగ్రీవుడు గొప్ప వానర సేనతో రామ లక్ష్మణులను ఇక్కడికి తీసుకుని వస్తున్నాడు. తొందరలో లక్ష్మణుడు అతనికి తోడుగా ఉంటాడు అని పలికాడు. అప్పుడు ఆమె వాయుపుత్రుడైన హనుమంతుడిని నమ్మి, ఓ మహావీరా, నీవు సముద్రాన్ని దాటి ఎలా వచ్చావని ప్రశ్నించగా హనుమంతుడు అంటున్నాడు, ఓ నారీమణి, ఓ సీతామాత, ఈ సముద్రాన్ని ఆవు పాదముద్ర వలె దాటాను. నేను ఈ సముద్రమును ఆవు ఏ ఆవు యొక్క పాదముద్రను వలె నేను దాటగలిగాను రామనామ సంకీర్తనం వల్ల.
అలా రామనామ సంకీర్తనం వల్ల సముద్రమంతా కూడా ఆవు పాదముద్రంత చిన్నదైపోయింది. ఓ వైదేహి, నీవు దుఃఖంలో మునిగి ఉన్నావు, భయపడకుండా ధైర్యంగా ఉండాలి. త్వరలోనే నీవు నీ యొక్క పత్ని భర్త అయినటువంటి రాముణ్ణి చూస్తావు. నేను నీకు నిజమే చెప్తున్నానని సీతాదేవిని ఊరడించి ఆమె వద్ద నుండి ఆ చూడామణిని ఆమె గుర్తుకై తీసుకుని కాకాసుర వృత్తాంతాన్ని విని ఆమెకు నమస్కరించి తిరిగి వెళ్ళదలిచాడు. అప్పుడు కొంచెం ఆలోచించి హనుమంతుడు అశోకవనాన్ని పూర్తిగా నాశనం చేశాడు. తర్వాత ఆ వనమ యొక్క ద్వారం మీద కూర్చుని పరాక్రమవంతుడైన రాముడు తప్పక జయిస్తాడని బిగ్గరగా అరవసాగాడు. తర్వాత యుద్ధం చేయడానికి వచ్చినటువంటి అనేక మంది రాక్షసులను, వారి సైన్యాన్ని చంపి, రావణుని సైనికులను చంపి అక్షకుమారుణ్ణి సంహరించాడు. తర్వాత రావణుని యొక్క కుమారుడు ఇంద్రజిత్తు వర ప్రభావం చేత హనుమంతుణ్ణి బంధించి రావణుని ఎదుట ఈ ముంచాడు. రావణు ఎదురుకు తీసుకుని వెళ్ళాడు. అంత ఆంజనేయుడు రావణుడికి ఎదురుగా నిలబడి రామలక్ష్మణులని సుగ్రీవుణ్ణి స్మరించి లంకనంతటిని కూడా తగలబెట్టి రావణుణ్ణి భయపెట్టి సీతతో మాట్లాడి సముద్రం దాటి వెనక్కి వచ్చాడు. తన వారందరితోనూ సీతాదేవిని చూశానని నేను చెప్పగా అందరూ కూడా హనుమంతుడిని పూజించారు. అంత వానరులందరూ కూడా కలిసి మధువనానికి వచ్చి కాపలా వాళ్ళను కొట్టి తేనెను త్రాగడించారు. అలా అడ్డగించిన తోట కాపరి అయిన దధిముఖిని నేలపై పడవేసి వానరులందరితో హనుమంతుడు ఆకాశాన్ని ఎగిరి రామ లక్ష్మణుల వద్దకు వచ్చి వారి పాదాలకు, సుగ్రీవుడి యొక్క పాదాలకు నమస్కరించి తాను సముద్రాన్ని దాటడం దగ్గర నుంచి లంకకు వెళ్ళి సీతాదేవిని కనిపెట్టి రావణుణ్ణి చూసి అతన్ని భయపెట్టి లంకను ఏ విధంగా నాశనం చేశాడు, సీతను కలిసి ఆమెతో మాట్లాడడం మొదలైన విషయములన్నింటినీ కూడా వారికి తెలియజేశాడు. అలా శ్రీరాముడికి సీతను చూశానని అశోకవనంలో ఆమె దుఃఖపడుతూ ఉందని చెప్పాడు. అంత రాక్షస స్త్రీలు ఎప్పుడూ కాపలా కాయిస్తూ ఉండగా ఎల్లప్పుడూ నిన్నే తలుస్తూ కన్నీరు కారుస్తూ దీనురాలైన భార్య శీలము నడవడిని విడువకున్నది. అశోకవనమంతా వెతుకుతూ ఆమెను చూసి మాట్లాడాను. అలా పతివ్రత అయినటువంటి ఆమె నన్ను నమ్మి నాతో మాట్లాడాను. ఓ ప్రభువు, ఆమె అలంకారమైనటువంటి చూడామణి నీకు తన గుర్తుగా పంపింది. ఆమె నీకు చెప్పమన్న మాటలను విను. చిత్రకూట పర్వతమును నా ఒడిలో నీవు నిద్రిస్తూ ఉండగా కాకి నన్ను అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకో అన్నది. కాకి చేసిన చిన్న తప్పుకి నీవు ఆ కాకిపై దేవతలు రాక్షసులు కూడా నివారింపశక్యం కాని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించావు. అటువంటప్పుడు రావణుని ఎందుకు జయించలేవు, జయించవు అని పలు విధాలుగా దుఃఖించింది. కావున నీవు ఆమెను విడిపించేటువంటి ప్రయత్నం చేయమని హనుమంతుడు చెప్పగా అతనిచ్చినటువంటి సీతాదేవి చూడామణిని చూసి రాముడు ఆ హనుమని కౌగిలించుకుని మిక్కిలి దుఃఖించాడని తెలియజేస్తూ ఈ విధంగా శ్రీ నృసింహ పురాణంలో శ్రీహరి యొక్క అవతార స్వరూపమైనటువంటి శ్రీరామచంద్ర దూత అయినటువంటి హనుమంతుడు సముద్రమును దాటి సీతాదేవిని ఆ యొక్క జాడను తెలుసుకుని ఏ విధంగా తెలియజేశాడనేటువంటి అంశాలను ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి ఇదంతా స్వామి యొక్క దా దయా అనుగ్రహం అని మనం అందరం భావించాలి. స్వస్తి చెప్పుకుంటున్నాం.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శరభాజితః సర్వాంతర్వ్యాపిని శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.